స్వామిని ఒక కోరిక కోరుతున్నాను. గర్భగుడిలో కోట్లాది మంది నీకు భక్తులు ఉన్నారు. బంగారంతో గుడి కట్టగలిగే సామర్థ్యం ఉన్న భక్తులను కూడా ఉండగా ఇంత బాధ్యత అతి సామాన్యునైన నన్ను ఆలోచనలో కానీ, వయసులో కానీ, అనుభవంలో కానీ, ఆర్థిక పరిస్థితిలో కానీ అతి అల్పుడైన నన్ను ఎన్నుకున్నందుకు ఒక కోరిక కోరుతున్నాను ఆయన్ని. ఏమిటయ్యా అంటే, మరి ఇంత అదృష్టం నాకు ఇచ్చినందుకు భక్తులు అందరి తరపున ఒక కోరిక కోరుతున్నాను. ఏమిటంటే, యుగం ఉన్నంతకాలం, యుగయుగాలు, సూర్యచంద్రులు ఉన్నంతకాలం, పంచభూతాలు ఉన్నంతకాలం, సృష్టి ఉన్నంతకాలం భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఏదో సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఎవరు ఏ సమస్య చెప్పుకున్నా ఇక్కడికి వచ్చిన వెంటనే అది నెరవేరేలాగా దీవించి పంపించాలి. ఆంధ్రాశ్రమంలో వచ్చాక నా కుటుంబం చాలా బాగుంది, నా పరిస్థితులు బాగున్నాయని చెప్పేసి కోకొల్లలుగా విశ్వవ్యాప్తంగా నీ క్షేత్రం గురించి అందరూ చెప్పుకోవాలి. అందుకు నీకు దక్షిణ ఇస్తానయ్యా. ఏమి దక్షిణ అంటే నా ప్రాణం, నా ప్రాణాన్ని
స్వామి స్వామి
నా ప్రాణాన్ని నీవు స్వీకరించి నీ 18 మెట్లలో నిక్షిప్తం చేసుకోవాలి. నా ప్రాణం ఈ ఊపిరి ఈ యొక్క 18 మెట్ల ప్రాంగణం దాటకుండా ఇందులో నిక్షిప్తమై ఉండి యుగయుగాలు వచ్చే భక్తులందరూ నా శిరస్సు మీద నీ దగ్గరికి వచ్చి ఇరుముళ్ళు ఇవ్వాలని చెప్పి స్వామిని
స్వామి స్వామి.
దగ్గరలో 18 కిలోమీటర్ల లోపల అద్భుతమైన 18 కొండలు. స్వామివారి కొండలంటే ఇష్టం, 18 అంటే ఇష్టం. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే 18 మెట్లు పెడతారు. కానీ ఇక్కడ 18 మెట్లే కాదండి, 18 పర్వతాలు ఏర్పాటు చేసి నాకు స్వప్నంలో చూపించి ఇక్కడ కట్టించుకున్నారు. ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే, ఆస్తులున్నా, మనశ్శాంతి ఉన్న, ఆరోగ్యం ఉన్న, అన్నీ బాగున్నాయి అనుకునే వాళ్ళు కొంతమందికి, దంపతులకి సంతానం లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. స్వామి పాదాలు పట్టుకుని కోరుకున్నాను, ఇక్కడికి వచ్చి ఎవరైనా సరే నీ ఉయ్యాల ప్రదక్షిణ 18 సార్లు చేస్తారు. ఏడాది తిరగకుండానో రెండేళ్ళు తిరగకుండానో వాళ్ళ 12 బిడ్డ నువ్వు ప్రసాదించాలి. నీ ఆశీర్వాదంతో ఆ దంపతులు 12 బిడ్డ పుట్టాలని చెప్పి. ఆ విధంగా అయితే వందలాది మంది అండి, పదుల సంఖ్యలో కాదు, వందలాది మంది 18 ప్రదక్షిణలు చేసి ఏడాది తిరగకుండా వచ్చి స్వామివారికి రూపాయి కాసులు తులాభారం సమర్పించుకుని స్వామి ఆశీర్వాదం పొందుతున్నారు. జై గణేష్ మహారాజ్కి, ఆంధ్ర శబరయ్యప్ప స్వామికి, ఆంధ్ర శబరయ్యప్ప స్వామి, మరి యావన్ మంది భక్తులందరికీ కూడా ఆంధ్ర శబరిమల క్షేత్రం నుంచి అనేక నమస్కారాలు. మరి ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా అన్నవరానికి 18 కిలోమీటర్ల లోపల ఎంతో ఎత్తైన 18 కొండల్లో నిర్మించిన అచ్చంగా కేరళ శబరిమల లాంటి శబరిమలై. స్వామివారి కొండలంటే ఇష్టం, 18 అంటే ఇంకా ఇష్టం. అటువంటి 18 కొండల మధ్య నిత్య దర్శనంతో, నిత్యం ఇరుముడి స్వీకరణతో, నిత్యం స్త్రీలకు దర్శనంతో, ఏటా సంక్రాంతి నాడు జ్యోతి దర్శనంతో విలసిల్లుతున్న క్షేత్రం ఆంధ్రాశ్వర మహాక్షేత్రం. నిత్యం ఇరుములు తీసుకుంటా 18 మెట్లు ఎక్కిస్తుంటారు. మరి రోజున 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తారీఖున వచ్చినటువంటి వేలాది మంది భక్తులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అందులో భాగంగా తగరపువలస లక్ష్మీపురం పీఠాధిపతి శ్రీ ఆదినాయుడు గురుస్వామి గారికి, వారితో వచ్చినటువంటి ఆ అయ్యప్పలందరికీ కూడా, రవి గారికి, యావన్ మంది స్వాములకు, బృందం అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈ వీడియో చూసిన వారు కానీ, ఆలకించిన వారు కానీ, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసిన వారు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర శబరిమల అనుగ్రహంతో అందరూ బాగుండాలని చెప్పి స్వామిని కోరుకుంటూ, ఎవరైతే క్షేత్రం గురించి నోటితో కానీ ఫోన్ ద్వారా కానీ చాలామంది ప్రచారం చేస్తున్నారు, స్వామి సేవ చేస్తున్నారు ప్రచారం చేస్తూ, ఆ విధంగా సేవ చేసిన ప్రతి ఒక్కరికి ప్రచారకులుగా స్వామి ప్రత్యేక ఆశీస్సులు ఇచ్చి అనేక ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి లక్ష్మీదేవిని అయ్యప్పని వేడుకుంటూ, లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు, ఆంధ్ర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వామి స్వామి స్వామి, సర్వే జనా సుఖినో భవంతు. ఓం
శరణు అయ్యప్ప శరణు, స్వామి శరణయ్యప్ప. ఆంధ్ర శబరిమలై వ్యవస్థాపక ధర్మకర్త శ్రీనివాసరావు గారికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఆంధ్ర శబరిమలై అయ్యప్ప స్వామి వారి దేవాలయం ఈ ప్రాంతంలో నిర్మించడానికి గల కారణాలు మీ మనసులోని మాటలు చెప్తారని కోరుచున్నాను స్వామి.
చాలా సంతోషం స్వామి. స్వామి, నా పేరు కుసుమంచి శ్రీనివాసరావు, వైశ్యాస్ కులంలో పుట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ రాజమండ్రిలో నా జీవితం వెళ్ళబుచ్చుతుండగా 18 పర్యాయాలు కేరళ శబరిమల స్వామి దర్శనం చేసుకున్నాను. అనంతరం నా 18 శబరిమల యాత్రలు పూర్తయిన తర్వాత ఒకరోజు మంగళవారం ఉదయం తెల్లవారుజామున స్వామివారి మణికంఠుడు పట్టు వస్త్రాలతో ఆభరణాలతో కొండల్లో కనిపించి మరో శబరిమల కట్టమని చెప్పి సూచించారు. స్వామివారు కోట్లాది మంది భక్తులు ఉండగా ఇంత పెద్ద అయినటువంటి విషయం నన్ను ఎంచుకుని నన్ను ఆదేశించినటువంటి విషయాన్ని చాలా అదృష్టంగా భావించి స్వామివారికి ఒక శబరిమల కట్టాలి, మరి ఎందుకు కట్టమన్నారో ఏదో కారణం ఉంటుంది, మహానుభావుడు ఆదేశించాడు. కోట్లాది మంది భక్తులు ఉండగా ఇంత పెద్ద బాధ్యత నాకు అప్పగించినందుకు ఇక్కడ ఒక శబరిమల కట్టాలని కోరిక కలిగింది. ఏ విధంగా కట్టాలి అంటే కోట్లాది మంది అయ్యప్ప స్వామిని దర్శిస్తున్నారు కేరళ వెళ్ళి. మరి ఇన్ని కోట్ల మంది దర్శించడానికి కారణమైనటువంటి మహిళలు, స్త్రీమూర్తులు అందరూ అక్కడికి వెళ్ళలేకపోతున్నారు. మన కొన్ని కోట్ల మంది దర్శనం మన దీక్షలు చేయడానికి కారణం స్త్రీమూర్తులు. వారు సహకారం లేదు మనం అడుగు తీసి అడిగేయలేం. అటువంటి మహిళలు అన్ని వయసుల వాళ్ళు అక్కడికి వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి అటువంటి శబరిమల కట్టే మహిళలందరూ వస్తారు. దాంతోపాటుగా కేరళ వెళ్ళలేని వాళ్ళు కానీ, సమయం లేక ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, సమయం లేని వాళ్ళు కానీ, చాలాసార్లు అక్కడికి వెళ్ళి వచ్చాం కదా ఈసారి ఇక్కడికి వెళ్దాం అనుకున్న వాళ్ళు కానీ అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చే విధంగా ఇక్కడ కట్టాం. ఏ విధంగా కట్టావయ్యా అంటే అన్నవరానికి దగ్గరలో 18 కిలోమీటర్ల లోపల అద్భుతమైన 18 కొండలు. స్వామివారి కొండలంటే ఇష్టం, 18 అంటే ఇష్టం. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే 18 మెట్లు పెడతారు. కానీ ఇక్కడ 18 మెట్లే కాదండి, 18 పర్వతాలు ఏర్పాటు చేసి నాకు స్వప్నంలో చూపించి ఇక్కడ కట్టించుకున్నారు. తీరా ఒక విచిత్రం ఏంటంటే ఎవరు ఊహించలేని విచిత్రం, 18 కొండలు ఒక విచిత్రం అయితే గుడి కట్టడానికి ఏర్పాటు చేసి సేకరించిన భూమి 18వ సర్వే నెంబర్తో రిజిస్ట్రేషన్ అయ్యింది. ఈ రెండు విషయాలు మన చేతిలో లేనటువంటి విషయాలు ఆయన ఆవిర్భావం చేసి నాకు కల్లో కనిపించి కట్టించుకున్నారు. ఇక్కడ నిత్య దర్శనం ఉంటుంది, నిత్య విరుముడి స్వీకరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తారు.
స్వామి, ప్రతిరోజు ఈ కార్తీక మాసంలో స్వాములు ఎంతమంది సుమారు వస్తున్నారు?
వందలాది మంది, వేలాది మంది వస్తున్నారు స్వామి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా 4 రాష్ట్రాల నుంచి వచ్చి మొన్నటి వరకు రోడ్డు బాగోలేదు, అందుకే వెనకబడి ఉన్నాము. కట్టి 13 ఏళ్ళు అయినప్పటికీ ఎందుకు వెనకబడి ఉన్నామయ్యా అంటే పేరు ప్రఖ్యాతుల్లో మాత్రం చాలా స్థాయికి వెళ్ళింది మీ అందరి నోటంట. కానీ భక్తులు రావడానికి ఇప్పటి వరకు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడ్డారు. కానీ చాలామంది వెళ్ళి చాలా బాగుంది గుడి అని చెప్పి చెప్పడంతో వస్తున్నారు. ప్రభుత్వ సహకారంతో ఇప్పుడు ఈ మధ్య 2024 డిసెంబర్ 29వ తారీఖు ఇప్పుడు ఈ మధ్యనే రోడ్డు పూర్తి చేశారు. గవర్నమెంట్ వారు చక్కటి రోడ్డు వేశారు, తారు రోడ్డు ఏర్పాటు చేశారు. మరి కత్తిపూడి శంఖవరం నుంచి ఇక్కడికి వచ్చేయచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ చాలామంది చిరుముళ్ళు ఇస్తున్నారు 18 మెట్లు ఎక్కి.
మకర జ్యోతి దర్శనం ఎలాగిస్తారు భక్తులకు మీరు?
ఎత్తైన దక్షిణ దిశగా ఎత్తైన పర్వతం ఇది 18 కొండలని చెప్పాను కదా. ఈ 18 కొండల్లో దక్షిణ భాగంలో వాస్తు కూడా ఎంతో ఉత్కృష్టమైనటువంటి స్వామివారు చూడండి ఎంత లేలో ఉత్కృష్టమైనటువంటి కొండలు 18 కొండలు ఏర్పాటు చేసి దక్షిణ దిశగా ఉన్న ఎత్తైన పర్వతాల మీదుగా ఆ యొక్క ఆగ్నేయ దిశగా ఉన్న ఎత్తైన పర్వతం మించి కేరళ శబరిమలలో ఏ విధంగా అయితే జ్యోతి దర్శనం ఏర్పాటు ఉంటుందో ఇక్కడ కూడా అదే విధంగా ఏర్పాటు జరుగుతుంది సంక్రాంతి పండుగ నాడు.
అలాగే స్వాములకి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి సౌకర్యాలు మీరు కల్పిస్తున్నారు?
రాత్రిపూట చాలామంది వస్తున్నారు, అనేక టూరిస్టులు వస్తున్నారు, మామూలు భక్తులు కూడా వస్తున్నారు సంవత్సరం పొడికిని. ప్రస్తుతానికి మాత్రం కాటేజీలు కట్టి ఉచితంగానే రూములు అందజేస్తున్నాం. ప్రస్తుత పరిస్థితి వరకు రూములు ఉచితంగా అందజేసి రాత్రిపూట వచ్చిన పలహారాలు ఏర్పాటు చేసి సేవ చేస్తున్నాం అండి.
స్వామి శరణం. భవిష్యత్తులో ఈ యొక్క శబరిమల పుణ్యక్షేత్రం దేదీప్యమానంగా వెలిగిస్తూ ఈ పుణ్యక్షేత్రాన్ని అధిక సంఖ్యలో భక్తులు అందరూ కూడా దర్శించుకుంటారు కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామిని ఒక కోరిక కోరుతున్నాను. గర్భగుడిలో కోట్లాది మంది నీకు భక్తులు ఉన్నారు. బంగారంతో గుడి కట్టగలిగే సామర్థ్యం ఉన్న భక్తులను కూడా ఉండగా ఇంత బాధ్యత అతి సామాన్యునైన నన్ను ఆలోచనలో కానీ, వయసులో కానీ, అనుభవంలో కానీ, ఆర్థిక పరిస్థితిలో కానీ అతి అల్పుడైన నన్ను ఎన్నుకున్నందుకు ఒక కోరిక కోరుతున్నాను ఆయన్ని. ఏమిటయ్యా అంటే మరి ఇంత అదృష్టం నాకు ఇచ్చినందుకు భక్తులు అందరి తరపున ఒక కోరిక కోరుతున్నాను. ఏమిటంటే యుగం ఉన్నంతకాలం, యుగయుగాలు, సూర్యచంద్రులు ఉన్నంతకాలం, పంచభూతాలు ఉన్నంతకాలం, సృష్టి ఉన్నంతకాలం భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఏదో సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఎవరు ఏ సమస్య చెప్పుకున్నా ఇక్కడికి వచ్చిన వెంటనే అది నెరవేరేలాగా దీవించి పంపించాలి. ఆంధ్రాశ్రమంలో వచ్చాక నా కుటుంబం చాలా బాగుంది, నా పరిస్థితులు బాగున్నాయని చెప్పేసి కోకొల్లలుగా విశ్వవ్యాప్తంగా నీ క్షేత్రం గురించి అందరూ చెప్పుకోవాలి. అందుకు నీకు దక్షిణ ఇస్తానయ్యా. ఏమి దక్షిణ అంటే నా ప్రాణం, నా ప్రాణాన్ని
స్వామి స్వామి
నా ప్రాణాన్ని నీవు స్వీకరించి నీ 18 మెట్లలో నిక్షిప్తం చేసుకోవాలి. నా ప్రాణం ఈ ఊపిరి ఈ యొక్క 18 మెట్ల ప్రాంగణం దాటకుండా ఇందులో నిక్షిప్తమై ఉండి యుగయుగాలు వచ్చే భక్తులందరూ నా శిరస్సు మీద నీ దగ్గరికి వచ్చి ఇరుముళ్ళు ఇవ్వాలని చెప్పి స్వామిని
స్వామి స్వామి సర్వాపరాధ రక్షక భగవానే స్వామి స్వామి శరణు, అయ్యప్ప శరణు. మన శ్రీనివాసరావు గురుస్వామి ధర్మకర్త గారు ఒక కోరిక నెరవాలని, ఆ స్వామి యొక్క ఆశీస్సులు వారిపైన వారి కుటుంబ సభ్యుల ఉండాలని, అలాగే ఆయన ఆశించినట్టు భక్తుల కోరికలు అందరి కోరికలు తీర్చాలని స్వామివారిని కోరుకుంటూ స్వామి శరణు, అయ్యప్ప శరణు, స్వామి శరణు అయ్యప్ప.
సుఖినో భవంతు.
మీరు కోరినట్టుగా ఈ క్షేత్రానికి వచ్చిన తర్వాత ఎవరికైనా మా కోరికలు తీరాయి, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి మాకు స్వప్నంలో కనిపించాడు అని కానీ, లేదా మా కోరికలు తీరాయని కానీ ఎవరైనా వచ్చి మీకు చెప్పడం ఏం జరిగిందా స్వామి?
చాలామంది చెప్పారండి. చాలామంది వచ్చి అదే స్వామి మొన్న లైన్లో కనబడ్డారు కదా, మళ్ళీ వచ్చారంటే మొన్న ఈ మధ్య వచ్చారేమో అని చెప్పేసి నేను చాలామందిని అడుగుతుంటాను. మొన్నే వచ్చాను స్వామి అన్నారు. మరి వీరు ఏ ఊరంటే ఒరిస్సానో లేకపోతే కర్ణాటకనో లేకపోతే హైదరాబాద్ అవతల అని చెప్తుంటారు. అదేంటి వెంటనే అంత నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను, ఇదే ఈ మధ్య వచ్చి మళ్ళీ వచ్చారేంటి అని చెప్పేసి అనగానే ఒక కోరిక కోరుకుని వెళ్ళాను స్వామి, ఆ కోరిక నెరవేరింది, మళ్ళీ స్వామిని చూడడానికి వచ్చాను. మరి ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే ఆస్తులున్నా, మనశ్శాంతి ఉన్న, ఆరోగ్యం ఉన్న, అన్నీ బాగున్నాయి అనుకునే వాళ్ళు కొంతమందికి, దంపతులకి సంతానం లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. స్వామి పాదాలు పట్టుకుని కోరుకున్నాను, ఇక్కడికి వచ్చి ఎవరైనా సరే నీ ఉయ్యాల ప్రదక్షిణ 18 సార్లు చేస్తారు. ఏడాది తిరగకుండానో రెండేళ్ళు తిరగకుండానో వాళ్ళ 12 బిడ్డ నువ్వు ప్రసాదించాలి, నీ ఆశీర్వాదంతో ఆ దంపతులు 12 బిడ్డ పుట్టాలని చెప్పి. ఆ విధంగా అయితే వందలాది మంది అండి, పదుల సంఖ్యలో కాదు, వందలాది మంది 18 ప్రదక్షిణలు చేసి ఏడాది తిరగకుండా వచ్చి స్వామివారికి రూపాయి కాసులు తులాభారం సమర్పించుకుని స్వామి ఆశీర్వాదం పొందుతున్నారు. అప్పుడు మళ్ళీ స్వామిని కోరుకుంటున్నాను, నువ్వు ఇచ్చిన వరప్రసాదం ఈ పిల్లోడికి సరస్వతి కటాక్షంతో నీ అనుగ్రహంతో మంచి అభివృద్ధి అవ్వాలి, మళ్ళీ ఇక్కడికి రావాలి పిల్లలు యువకుడు అని చెప్పి స్వామిని పిల్లల తరపున కోరుకుంటూ సేవ చేస్తున్నానని చెప్పి
స్వామి స్వామి ఈ ఆంధ్ర శబరిమల అయ్యప్పని దర్శనం చేసుకునే భాగ్యం మాకు అందరికీ కల్పించినందుకు మా భక్తులందరి తరపున శ్రీనివాసరావు స్వామికి పాదాభివందనాలు చేస్తున్నాం.
లేదు బాబు, పిల్లలకి.
స్వామి
పెద్దలకి, స్వామికి నిరంతర పాదదాసుడిని. ఎందుకంటే ఎవరైతే రోజుకు ఒకసారి ఆంధ్ర శబరిమయ్యప్ప అనుకుంటారో, ప్రతిరోజు ఎవరైనా సరే ఈ వీడియో ఆలకించిన వాళ్ళు కూడా ఎవరైతే రోజుకు ఒకసారి ఇంట్లో అందరూ అలవాటు చేసుకోండి, రోజుకు ఒకసారి ఏదో టైంలో, ప్రతిరోజు ఏదో టైంలో ఆంధ్ర శబరిమయ్యప్ప అనే పదాన్ని ఉచ్చరించండి మనసులో. ఒక రూపాయి ఖర్చు లేదు, ఒక 5 నిమిషం టైం వేస్ట్ అవ్వదు. ఆ విధంగా ఎవరైతే అలవాటు చేసుకుంటారో ఆ మాదిరిగా అలవాటు చేసుకున్న వాళ్ళకి వాళ్ళ గుండెల్లో నువ్వు ఉండాలి. ఏ సమస్య వచ్చినా వెంటనే ఆ యొక్క మబ్బులాగా తొలగించాలి కష్టాన్ని చెప్పి స్వామిని కోరుకుంటూ, ఆ విధంగా రోజు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళ హృదయాల్లో ఆయన ఉంటాడు. ఆ అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి ఎక్కడుంటే అక్కడ నేను ఉంటాను ఆయన పాదాల దగ్గర. కాబట్టి ఆయన మీ గుండెల్లో ఉంటాడు, మీ అందరి పాదాల్లో నేను ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణయ్యప్ప. ఆంధ్ర శబరిమలై శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం అన్నవరంకి 20 కిలోమీటర్ల దూరంలో శంఖవరం గ్రామం సమీపంలో కొలువై ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి శబరిమలై అయ్యప్ప స్వామి వారి తరహాలో ఆంధ్ర శబరిమలైకి అయ్యప్ప స్వామి 18 కొండల మధ్య వెలసి ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్ర శబరిమలై ఏర్పడి సుమారు 13 సంవత్సరాలు కావస్తుంది. ప్రస్తుతం 2024 సంవత్సరం ఈ రోజుకి ప్రస్తుత ప్రభుత్వం ఆంధ్ర శబరిమలైకి మంచి రహదారి నిర్మించున్నారు. కూటమి ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ రహదారి వలన ఆంధ్ర శబరిమల వెళ్ళేటకు అయ్యప్ప స్వామి భక్తులకు మంచి సౌకర్యం ఏర్పడింది. దీనివలన ప్రతిరోజు కొన్ని వేల సంఖ్యలో భక్తులు ఆంధ్ర శబరిమలని దర్శించుకుంటున్నారు. గత 13 సంవత్సరాల క్రితం ఆంధ్ర శబరిమల వెళ్ళాలంటే రాళ్ళు రప్పలతో వెళ్ళే అవకాశం ఉండేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడానికి చాలా చక్కనటువంటి మార్గం ఏర్పాటు చేశారు. దీనివల్ల అయ్యప్ప స్వామి దేవాలయం దర్శించుకోవడానికి అయ్యప్ప స్వామి భక్తులు ఇరుముడి కూడా ఎక్కువ సంఖ్యలో ఇరుముడి కూడా స్వామివారికి అర్పిస్తున్నారు. కావున ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆంధ్ర శబరిమలకి భక్తులు వస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాల నుంచి కూడా అయ్యప్ప స్వామి భక్తులు విచ్చేసి ఎక్కువ సంఖ్యలో ఈ యొక్క 18 కొండల మధ్య వెలసి ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దివ్య క్షేత్రాన్ని దర్శించి స్వామివారి దివ్య రూపాన్ని దర్శించుకుంటున్నారు. ఆంధ్ర శబరిమల యొక్క విశిష్టత ఏంటంటే, ఎవరైతే భక్తులు విశ్వాసంతో స్వామివారిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు తీర్చుకొని స్వామివారికి దీక్షలో ఉన్నటువంటి స్వాములు నెయ్యాభిషేకాన్ని అర్పించి స్వామివారిని ఒక న్యాయబద్ధమైనటువంటి కోరిక కోరుకున్నట్లయితే స్వామివారి చక్కగా అనుగ్రహించి ఎంతోమందికి స్వామివారి దివ్య అనుగ్రహం లభిస్తుందని ఇక్కడ స్వాములు చెబుతుంటున్నారు. గతంలో అయితే రహదారి వల్ల చాలామంది భక్తులు ఈ యొక్క ఆంధ్ర శబరిమలని దర్శించుకోలేకపోయారు. మరి ఈ సంవత్సరం కార్తీక మాసం మొదలుకొని మకర జ్యోతి వరకు కూడా భక్తులు అనేక మంది ఈ యొక్క ఆంధ్ర శబరిమల వచ్చి వెళ్తుంటున్నారు. అయితే గతంలో కంటే ఇప్పుడు భక్తుల సంఖ్య విపరీతంగా పెరగడం వల్ల ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీనివాసరావు గారు సంతోషాన్ని వెలిబిస్తున్నారు. ఏదైతే గత 13 సంవత్సరాల క్రితం ఆలయ ధర్మకర్త శ్రీనివాసరావు గారికి స్వప్నంలో స్వామివారు కనిపించి పలానా శంఖవరం గ్రామ సమీపంలో ఉన్నటువంటి 18 కొండలు మధ్య ఆ యొక్క కొండల మధ్య స్వామివారి విగ్రహం ప్రతిష్ఠించి స్వామివారి దివ్యక్షేత్రాన్ని నిర్మించని చెప్పేసి శ్రీనివాసరావు గారు వ్యవస్థాపక ధర్మకర్తకి స్వామివారు చెప్పినట్లు అనేక పర్యాయాలు శ్రీనివాసు గురుస్వామి గారు చెప్పి ఉన్నారు. తదనుగుణంగా మన ఆంధ్ర శబరిమలై నిర్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా భక్తులను ఎక్కువ మంది ఆకర్షించేటట్లు ఈయన చేస్తున్నారు. దానిలో భాగంగా ప్రస్తుతం ఎంతోమంది భక్తులు ఈ అయ్యప్ప స్వామి క్షేత్రాన్ని దర్శించుకుంటున్నారు. రాబోయే రోజుల్లో స్వాములు భక్తులు అందరూ కూడా ఈ యొక్క శబరిమలై క్షేత్రాన్ని తలపించేలాగా ఆంధ్ర శబరిమల క్షేత్రం ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల భక్తులు కూడా ఈ యొక్క ఆంధ్ర శబరిమలై క్షేత్రాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. గత 2 రోజుల క్రితం నుంచి స్వాములు ఎక్కువ మంది ఇక్కడ
స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు ఆంధ్ర శబరిమలలో ఇప్పుడు బంగారు లక్ష్మీదేవికి వజ్రాలతో అభిషేకము ఇలా చేశారు. ఓం లక్ష్మీదేవతాయ నమః, ఓం స్వర్ణ లక్ష్మీ దేవతాభ్యో నమః, స్వర్ణలక్ష్మీ దేవతాభ్యో నమః, అష్టలక్ష్మీ దేవతాభ్యో నమః, సమస్త శక్తి స్వరూపిణ్యే నమః. అమ్మవారికి వజ్రాల అభిషేకం సమర్ప్య ముహూర్త సుముహూర్తోస్తు.
పుణ్యక్షేత్రంలో అనేకటువంటి పుణ్యక్షేత్రాలు ఇక్కడ వెలసి ఉన్నాయి. ఏదైతే శబరిమలలో పంబ, అలాగే మాలికాపురమాత అటువంటి అన్నీ కూడా క్షేత్రాలను ఇక్కడ నిర్మించున్నారు.